రాష్ట్రంలో దొంగ ఇన్వాయిస్లు క్లెయిమ్ చేసి జీఎస్టీ ఎగవేతకు పాల్పడుతున్న వారిపై ఆడిట్ ద్వారా గుర్తించి చర్యలు తీసుకుంటున్నామని జీఎస్టీ ఆడిట్ రాష్ట్ర కమిషనర్ జి ఆనంద్ కుమార్ వెల్లడించారు. గడిచిన ఆర్థిక సంవత్సరంలో రాష్ట్రంలో దాదాపు ఐదు వందల కోట్ల మేర ఈ తరహా అక్రమాలు గుర్తించామన్నారు. సక్రమంగా వ్యాపారం చేసుకునే వారికి జీఎస్టీ వరప్రదాయినిలా ఉంటుందని చెబుతున్న ఆనంద్ కుమార్తో మా ప్రతినిధి కూర్మరాజు ముఖాముఖి.
దేశవ్యాప్తంగా పన్నుల విధానంలో పూర్తి స్థాయిలో దాని ఫలితాలు సామాన్య ప్రజలకు అందాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం మరింతగా అందులో సంస్కరణలు తీసుకొస్తోంది. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో సెంట్రల్ జీఎస్టీకి సంబంధించి జరుగుతున్న మొత్తం అంటే ఈ గడచిన ఆర్థిక సంవత్సరంలో పెద్ద ఎత్తున ఈ ఫ్రాడ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని డిటెక్ట్ చేసి వాటి మీద నిరంతర నిఘా అనేది ఈ సెంట్రల్ జీఎస్టీ అధికారులు కొనసాగిస్తున్నారు. ఈ గడిచిన ఆర్థిక సంవత్సరంలో ఈ తరహా వ్యవహారాలని ఏ రకంగా అరికట్టారు, భవిష్యత్తులో వాటి పరిణామాలు ఎట్లా ఉంటాయి అన్న అంశాలని జీఎస్టీ చీఫ్ కమిషనర్ ఆనంద్ కుమార్ గారు ప్రస్తుతం ఉన్నారు. సార్, ఈ దీనికి సంబంధించి రాష్ట్రంలో ఇప్పటి వరకు మీరు ఈ రకంగా అంటే ఫేక్ పన్నుల్ని, ఫేక్ ఇన్వాయిస్ని ఏ రకంగా ఆ కేసులను డిటెక్ట్ చేశారు, అవి ఎంతవరకు ఆ అమౌంట్ ఉంది?
ఒక అంచనా ప్రకారము ఇంతకుముందు అంటే ఆరేడు సంవత్సరాల క్రితం ముప్పై శాతం వరకు ప్రభుత్వం లీకేజీ దీని ద్వారా ఉందని గుర్తించి ఇప్పుడు ప్రభుత్వం ఇన్వాయిస్ మేనేజ్మెంట్ సిస్టమ్ అని తీసుకొచ్చింది. అంటే ఇంతకుముందు ఇన్వాయిస్ కొన్నది, తర్వాత అందులో పన్ను కట్టింది, తర్వాత అతను ఏదైతే ఇన్పుట్ ట్యాక్స్ అంటే పన్ను కట్టినటువంటి ముడి పదార్థాల మీద ఎంత పన్ను తను కొన్నాడు అనేది ఆ ఇన్వాయిస్తో సంబంధం లేకుండా, ఇన్వాయిస్ నంబర్లు రాయకుండా సింపుల్గా అది ఒక తన రిటర్న్లో ఫైల్ చేసే అవకాశం ఉండేది. ఇప్పుడు ఆ అవకాశం లేదు. అంటే తను ఏదైతే ముడి పదార్థాలు కొన్నాడో, ఏదైతే మరి సర్వీసెస్ తను తీసుకున్నాడో ఆ ఇన్వాయిస్, ఆ ఇన్వాయిస్లో ఉన్నటువంటి ఏదైతే మరి విలువ ఉందో, ఆ ఇన్వాయిస్లో ఉన్న పన్ను ఉందో దాన్ని అంతవరకునే అతను తీసుకునే విధంగా కట్టుదిట్టం చేయడం జరిగింది. ఆ విధంగా చేయడం వలన ఇప్పుడు మళ్ళీ మాలాంటి అధికారులు ఆడిట్ అనే ఒక టూల్, ఇంపార్టెంట్ బ్యాక్ బోన్ లాంటిది జీఎస్టీ అమలు చట్టం అమలు చేయడంలో audit investigation wings backbone లాంటివి. ఈ ఫినాన్షియల్ రికార్డ్స్, ఈ వర్తక వ్యాపారులు ఈ బ్యాలెన్స్ షీట్ అయితే మీ ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ అయితే మీ లెడ్జర్స్ అన్ని ఇవన్నీ చెక్ చేసి ఈ ఎవరైతే ఇర్రెగ్యులర్గా ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ తీసుకున్నారో, పన్ను ఎగవేతేస్తారో ఐదు వందల డెబ్భై ఎనిమిది కోట్లు డిటెక్షన్ ఈ ఇయర్ చేయడం జరిగింది. క్రితం సంవత్సరం అయితే అంటే అంతకుముందు సంవత్సరం అయితే ఆరు వందల డెబ్భై ఎనిమిది కోట్లు. అంటే తగ్గుతుంది అంటే కంప్లైంట్స్ లెవెల్స్ పెరుగుతున్నాయని అర్థం.
సెంట్రల్ జీఎస్టీ ద్వారా మనకి రాష్ట్రానికి వచ్చిన ఆదాయం గడిచిన ఆర్థిక సంవత్సరంలో ఎంత ఉంది?
మన రాష్ట్రానికి సెంట్రల్ జీఎస్టీ ద్వారా ఇరవై ఐదు వేల కోట్లు ఆదాయం రావడం జరిగింది.
లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఒక శాతం పెరగడం జరిగింది జీఎస్టీ రెవెన్యూ. అదేవిధంగా జీఎస్టీ ఆడిట్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్కి వచ్చిన ఆదాయం వంద శాతం పెరగడం జరిగింది. డెబ్బై ఐదు కోట్లు ఉన్న ఆదాయము ఇప్పుడు నూట యాభై కోట్ల పైగానే వెళ్ళడం జరిగింది. అలానే డిడక్షన్ అమౌంట్ కూడా పదిహేను వందల కోట్లు, అంటే పదిహేను వందల కోట్ల వరకు మేము గుర్తించాము. ప్రభుత్వం పన్ను కట్టవలసినటువంటి ఆదాయం ఏదైతే ఉందో దాంట్లో కూడా కొంత రికవరీ అయితే రెండు వందల యాభై కోట్ల వరకు కూడా రికవరీ అవడానికి అవకాశం ఉంది ఈ సంవత్సరానికి సంబంధించిన.
చెప్పండి, ఇప్పుడు అమరావతిలో మన సొంత కార్యాలయం ఏర్పాటుకు మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏంటి?
జీఎస్టీ కాబట్టి అక్కడికి ఒక మూడు ఎకరాల స్థలంలో ఆఫీస్ బిల్డింగు, అత్యాధునికమైన సౌకర్యాలు కలిగినటువంటి రెసిడెన్షియల్ కాంప్లెక్స్ కట్టాలని నిర్ణయించుకున్నాము. ఒక సంవత్సరం లోపల ఈ ల్యాండ్ని ఎక్వైర్ చేయడము, బిఎస్ఎన్ఎల్ ప్రాపర్టీ వాళ్ళు ఎక్సెస్ ప్రాపర్టీ అమ్ముతున్నారు, దాన్ని తీసుకుని అక్కడ ఈ ఇప్పుడు నేను ఏదైతే నేను అనౌన్స్ చేశానో ఆఫీస్ బిల్డింగు, తర్వాత రెసిడెన్షియల్ కాంప్లెక్స్ కట్టడం జరుగుతుంది.
ధన్యవాదాలండి. ఇది ఆనంద్ కుమార్ గారి మనోగతం. కెమెరా ఏ శ్రీనివాస్తో కూర్మరాజు, ETV news, Visakhapatnam.